హరే కృష్ణ. భగవద్గీత 2వ అధ్యాయం 56వ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకున్నాం. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖములకు కృంగిపోనివాడును, సుఖములకు పొంగిపోనివాడును, ఆసక్తిని భయమును క్రోధము నుండి విడివడినవాడును అగు మనుజుడు స్థిరమైన మనస్సు గల ముని అని చెప్పబడును. ఓం అజ్ఞానతిమిరాంతస్య జ్ఞానాంజనశలాకయా చక్షోర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామి ఇతి నామినే. నమస్తే సారస్వతి దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జగద్గురు శ్రీల ప్రభుపాదకి జై. ఈ శ్లోకంలో మనకు ఏం చెప్తున్నారంటే, సుఖ దుఃఖాలకు కృంగిపోకుండా స్టేబుల్గా ఉండాలి. అంటే దుఃఖం కలిగినప్పుడు తీవ్రంగా కుంగిపోవడము, సుఖం కలిగినప్పుడు గొప్పగా ఆనందపడిపోవడము, తీవ్రంగా స్పందించకుండా స్టేబుల్గా ఉండేవాడు. అలాంటి వాడు విషయాల పట్ల ఆసక్తి, భయము, క్రోధము లాంటి వాటిని నుంచి విడిపడిన వాడైనటువంటి మనుజుడు స్థిరమైన మనస్సు గల ముని. అంటే అతనికి మైండ్ స్థిరంగా ఉంటుందన్నమాట, దీనిపైన తీవ్రమైన స్పందించకుండా. దీనికి ఒక ఉదాహరణగా ఏం చెప్తామంటే, మనకు దుఃఖం కోరుకోం ఎప్పుడు. దుఃఖం అంటే మనకు అంత ఇష్టం ఉండదు, కానీ సుఖం కోరుకుంటాం, సుఖం కావాలని అనుకుంటూ ఉంటాం. కానీ దుఃఖాన్ని మనం యాక్సెప్ట్ చేయకుండా, దుఃఖాన్ని స్వీకరించకుండా కేవలము సుఖం కావాలి అని కోరుకోవడంలో ఇంపాసిబుల్. మనకు మన గురూజీ గారు చెప్తూ ఉంటారు, ప్రభుజీ భగవంతుడు ఏది ఇచ్చినా ప్యాకేజ్ రూపంలో ఇస్తాడనమాట. అది నీకు ఓన్లీ ఒకటేమంటే రాదు. కాబట్టి నువ్వు ఎప్పుడైతే దుఃఖాన్ని కూడా యాక్సెప్ట్ చేస్తావో అప్పుడు సుఖం కూడా నీకు వచ్చేస్తుంది అనేది ఇక్కడ ఒక స్ట్రాంగ్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం అందమైన ఇంద్రధనుసు చూడాలనుకుంటాం అనుకో, అప్పుడు కొంచెం వాన కూడా పడాలి. నాకు వాన పడితే ఇష్టం లేదు, వాన లేకుండానే నేను ఇంద్రధనుసు చూడాలి అంటే ఎట్లా వీలు పడుతుంది? వాన కంపల్సరీ పడాలి. ఆ వానలో పైన సూర్యకిరణాలు పడినప్పుడు మనకు ఇంద్రధనుస్సు కనబడుతుంది. కాబట్టి వాన లేకుండా నాకు ఇంద్రధనుసు కావాలంటే ఎట్లా వీలు పడుతుంది? అదేవిధంగానే మనకు దుఃఖం లేకుండా కేవలం సుఖమే కావాలంటే వీలు పడదు. ఈ రెంటిని కూడా మనం యాక్సెప్ట్ చేసేటువంటి స్వభావానికి మనం రావాలి. అయితే ఈ సుఖాన్ని దుఃఖాన్ని సమంగా చూడగలిగేటువంటి ఆ పరిస్థితి ఎప్పుడు మనకు వస్తుంది అంటే, మనం ఆసక్తిని వదులుకోవాలి, భయాన్ని వదులుకోవాలి, క్రోధాన్ని వదలాలి. అప్పుడే వాటి సుఖ దుఃఖాలపైన మనకు స్టేబుల్ అనేది వస్తుందన్నమాట, సమంగా చూసేటువంటి భావం వస్తుంది. కాబట్టి ఇవన్నీ ఒకదానికొకటి ఇంటర్లింక్ అనమాట. మనము ఆసక్తిని, భయాన్ని, క్రోధాన్ని ఎప్పుడైతే వదులుతామో అప్పుడు సుఖ దుఃఖాల పట్ల కొంచెం స్టేబుల్ అనేది మనకు వస్తుంది. ఎప్పుడైతే ఈ రెంటిని కూడా యాక్సెప్ట్ చేసి స్టేబుల్గా ఉంటామో అప్పుడు స్థిరమైన మనస్సు అనేది వస్తుంది. ఎప్పుడైతే స్థిరమైన మనస్సు అనేది వస్తుందో అప్పుడు మనం దేని మీద మన మనస్సు ఫోకస్ చేయాలనుకుంటే దాని మీద స్థిరంగా నిలబడుతుంది అనమాట. ఈజీ అనమాట. అప్పుడు భగవంతుడిని చేరుకోవడం అనేది, భగవంతుని యొక్క అనుగ్రహం పొందడం అనేది చాలా ఈజీ. స్థిరమైన మనసు ఉంటే నిమిషానికి ఒకసారి మనసు మారిపోకుండా స్థిరంగా ఉండడం అనేది చాలా గ్రేట్నెస్. అలా కావడానికి మనం ఏం ప్రాక్టీస్ చేయాలి? ఆసక్తిని వదులుకోవడానికి ప్రయత్నం చేయాలి, భయం పోవాలి, క్రోధం అనేది కూడా వదులుకోవాలి. అదేవిధంగా సుఖదుఖాలను సమానంగా చూసేటువంటి ఆ స్థిర బుద్ధి అనేది రావాలి. అలా వచ్చేటట్లు అనుగ్రహించమని చెప్పేసి గురుదేవుల్ని భగవంతుడిని ప్రార్థిస్తాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞ కీ జై. గౌర్ ప్రేమానందే. హరి హరి బోల్. హరే కృష్ణ.